ఈనాటి కార్యక్రమంకి విచ్చేసిన ముఖ్య అతిథి డాక్టర్ జి వెన్నెల గారికి, మా- మామిడి హరికృష్ణ గారికి, వేదికని అలంకరించిన పెద్దలందరికీ, ఈనాటి మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన ఈ సభకి అధ్యక్ష నిర్వహిస్తున్న శ్రీ పొన్నం రవిచంద్ర గారికి, విచ్చేసిన అతిథులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ- వాస్తవం చెప్పాలంటే ఇప్పుడు హరికృష్ణ గారు మాట్లాడిన తర్వాత ఇంకా ఆ వ్యాఖ్య మీద వ్యాఖ్య చేసిన మడిశెట్టి గోపాల్ గారు మాట్లాడిన తర్వాత మాట్లాడడానికి కొంచెం లఘునే మిగులుతుంది. ఇంకొక ఇది లఘు చిత్ర సంబంధించిన ఫెస్టివల్ కని పోటీ కని కాబట్టి నేను లఘు ఉపన్యాసం మాత్రం చెప్పగలుగుతున్నా. దీని గురించి ఒక చిన్న ఏ, అభిప్రాయం అందరికీ కూడా ఇది ఉండొచ్చు. ఏ సభలో అయినా ఎవరైనా ఎక్కువ మాట్లాడతారు, ఎవరైనా బాగా ఎక్కువ మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత ఏం చెప్తారు, ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు మాట్లాడిన తర్వాత ఏం చెప్తారంటే దీంతోనే నా లు- లఘు ఉప ఉపన్యాసాన్ని ముగి ముగిస్తున్నానే చెప్తారు. అంటే అన్ని చెప్పిన తర్వాత దీనితో నా లఘు ఉపన్యాసాన్ని ముగిస్తానని చెప్తారు. నేను మాట్లాడతానంటే అంత అంత లఘు మాట్లాడను, వాస్తవం లఘు మాట్లాడతానని నేను మాట ఇస్తున్నా. Regarding short films, first regarding Karimnagar, అంటే ఇది నాకు రెండో జిల్లా ఒక కలెక్టర్గా బాధ్యత నిర్వహిస్తూ, ఆ, యాదాద్రి జిల్లా చేసేటప్పుడు ఇలాంటి సొసైటీ ఉంటుంది, ఇలాంటి ఒక సివిల్ సొసైటీ అంటే ఒక కల్చర్ మీద ఆర్ట్స్ మీద అంత ఇష్టపడిన వాళ్ళు ఇంత పెద్ద ప్రెషర్ గ్రూప్ మనకి ఉంటుంది అనేది నేను ఎప్పుడు చూడలేదు. కరీంనగర్ వాస్తవం అంటే చాలా unique place. We are grateful ఇలాంటి జిల్లాలో మనకి పని చేసే అవకాశం దొరికినందుకు we are very very grateful. ఇక్కడ ఈ సందర్భంలో మనం ఆ, ఎప్పుడు ఎలక్షన్ గురించి యాక్టివిటీస్ అయినా లేకపోతే ఏదైనా అవగాహన కార్యక్రమం ఆ, కోసమైనా హెల్త్ రిగార్డింగ్ కానీ న్యూట్రిషన్ రిగార్డింగ్ కానీ ఎప్పటికీ మనము ఒక షార్ట్ ఫిల్మ్ కావాలి, షార్ట్ ఫిల్మ్ కావాలి, టూరిజం రిలేటెడ్ అయినా అని చూస్తూ ఉంటున్నాము. ఈ మధ్యలో ఇలాంటి రిక్వైర్మెంట్ ఉంది ఏ డిపార్ట్మెంట్కి అయినా ఏ జిల్లాకి అయినా అని దృష్టిలో పెడుతూ పిల్లలతో ఇలాంటి వీడియోస్ చేస్తే ఎంత బాగుంటుంది ఉద్దేశంతో మన కరీంనగర్ ప్రభుత్వ పాఠశాలలు చదివిన పిల్లలకి ఒక గత నెల నుంచి మనం ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు చూస్తే ఎంత చక్కగా short videos, one minute one and half minute videos పిల్లలు తీసుకొని వస్తున్నారు. మీరు ఎప్పుడైనా చూసి వాళ్ళని మెంటర్ చేయాలనేది నేను రవిచంద్ర గారిని కోరుకుంటున్నా.
So short film and ఈరోజు హరికృష్ణ గారు అందరినీ విజ్ఞప్తి చేశారు, అందరు కూడా ఒక లాంగ్ ఫిల్మ్ చేయాలనేది.
ఇగో ఈ ప్రవీణ్ ఇటు సైడ్ ఇక్కడ మన మీకు ఫిలిం ఉంది సార్. ఫిలిం ఫిలిం భవన్
ఇది వాస్తవం. Long film is a difficult task, కానీ దానికన్నా harder task is to make a short film.
ఆఫీస్ ముంగట దా ఇదేరా. సరే సరే.
అందరికీ తెలుసు, అమ్మ గురించి ఉపన్యాసం రాసుకోమని చెప్తే ఒక పది పేజీ, ఇరవై పేజీ, వంద పేజీ వరకే రాస్తారు. ఆవు గురించి రాసుకోమని చెప్తే ఇంకొక వంద పేజీ రాస్తారు. కానీ వంద పేజ్లో, పది పేజ్లో, ఇరవై పేజ్లో దానికి షార్టన్ చేస్తూ, తక్కువ చేస్తూ రెండు పేజ్లో అమ్మ గురించి చక్కగా రాసుకోమని చెప్తే అందరూ బాగా కష్టపడతారు. ఎందుకంటే తెలిసిన విషయంకి క్రిస్ప్ అండ్ ప్రెజెంటబుల్ ఫార్మాట్లో ప్రజల దగ్గరికి తీసుకెళ్ళడం very difficult. So short film అంతే కూడా, షార్ట్ ఫిల్మ్ సందర్భం కూడా అంతే. మీ అందరికీ తెలుసు ఇప్పుడు ఇది ఒక ఇది ఒక స్టడీ. సో గతంలో యూట్యూబ్ ఉండే, యూట్యూబ్లో లెంత్ ఆఫ్ వీడియో ఎంత ఎక్కువ ఉంటే అంత మొనటైజేషన్ అయ్యేది. సో ఒక వీడియో ఏదైనా ముప్పై సెకండ్లో పూర్తి అయిన వీడియోని రెండు నిమిషాల వరకు తీసుకెళ్లేవాళ్ళు. కానీ ఇన్స్టాగ్రామ్ వచ్చిన తర్వాత యూట్యూబ్ డిమాండ్ చాలా తగ్గిపోయింది. ఎందుకు తగ్గిపోయింది అంటే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ వచ్చింది. ఒక మనిషి దగ్గర ముప్పై సెకండ్ ఉంటే ముప్పై సెకండ్కి వీడియో చూస్తారు, రెండు నిమిషాలు ఉంటే రెండు నిమిషాలకి చూస్తారు, ఐదు నిమిషాలు ఉంటే ఐదు నిమిషాలకి చూస్తారు. సో ఇన్స్టాగ్రామ్ రీల్స్ వచ్చిన తర్వాత యూట్యూబ్ డిమాండ్ చాలా తగ్గిపోయింది. ఇది ఒక మార్కెట్ స్టడీ, అందుకే చెప్తున్నా. దాని తర్వాత ఏమైంది అంటే యూట్యూబ్ ఏం చేసింది, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లోనే అందరూ మమేకం అయిపోయారు, మేము ఎక్కడ పోతామని అనుకొని ప్రతి పెద్ద వీడియోకి కూడా ఇప్పుడు యూట్యూబ్లో యూట్యూబ్ షార్ట్స్ అని వస్తుంది. సో ఇప్పుడు యూట్యూబ్ కూడా దాని బిజినెస్ కొంచెం ఇంప్రూవ్ చేయగలిగింది. ఇది ఎందుకంటే మనిషి అటెన్షన్ అటెన్షన్ స్పాన్ చాలా లిమిటెడ్ ఉంటుంది. అన్ని వాచ్ చేస్తారు, టూ అవర్ వీడియో వాచ్ చేయగలుగుతారు, కానీ అబ్జర్వ్ మాత్రం, అబ్జర్వేషన్ అండ్ ఇంటర్నలైజేషన్ మాత్రం ట్వంటీ మినిట్స్కే చేయగలుగుతారు. Everything has a highlight of its own. So ఒక టూ అవర్ వీడియోకి, ఒక టూ అవర్ కంటెంట్కి, ఒక మంచి మెసేజ్కి ఏ విధంగా విదిన్ టూ మినిట్స్ చేయగలగాలి, that is the art and the craft of short film makers. So short film makers in in my opinion are way more creative and way more talented than feature film makers. ఎందుకంటే ఫీచర్ ఫిల్మ్ మేకర్స్ ఏం ఆలోచిస్తారు, ఒక కోటి రూపాయలు బడ్జెట్ ఉంటే మాత్రం ఒక ప్రాజెక్ట్ని మొదలు పెడతాము. షార్ట్ ఫిల్మ్ మేకర్స్ ఏం ఆలోచిస్తారు, ఒక ఫోన్ ఉంటే, ఒక మొబైల్ ఫోన్ ఉంటే నువ్వు అన్న, నేను తమ్ముడు, వాళ్ళు అత్త, మేము అల్లుడు అని చేసి వాళ్ళు ఒక సినిమా పెట్టుకుంటారు. So short film makers only and only depend on their creativity and passion.
I'm sorry, ఇది లఘు ఉపన్యాసం నుంచి కొంచెం పెద్ద ఉపన్యాసం అయిపోయింది. కాబట్టి మీరు ఎంత సమయం కేటాయించి ఇది మంచి కార్యక్రమంలో ఆ, భాగస్వామి అవుతూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నా లఘు ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. Thank you.
Thank you madam. నిజంగా ఇవాళ కరీంనగర్ కళాకారులంతా మేడం thanks చెప్పాలి. ఎందుకంటే అద్భుతమైన కళాభారతిని మళ్ళీ రెన్యువేట్ చేసి మనకు అందించినటువంటి ఘనత కలెక్టర్ గారిది. చాలా ఇనిషియేషన్ తీసుకొని అద్భుతమైన మన కళాభారతిని అందించారు. మీరు బహుశా మేడం రాసి పాడిన రైమ్ వినుంటారు. దానిలో సి ఫర్ క్రియేటివిటీ అనేటువంటిది కూడా మనకు అందులో ఏ- మన ఏ ఫర్ యాపిల్ చదువు.